మొక్కలు నాటే ఉద్యమాల గురించి మన్ కీ బాత్ లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేకంగా ప్రస్తావించారు. తెలంగాణలోని ఖమ్మం జిల్లాకు చెందిన కెఎన్ రాజశేఖర్ నిత్యం ఒక మొక్క నాటాలన్న సంకల్పం తనెంతో ఆశ్చర్యపరిచిందని మోదీ అన్నారు. నాలుగేళ్ల క్రితం మొక్కలను నాటే ఉద్యమాన్ని మొదలుపెట్టిన రాజశేఖర్ ఇప్పటికీ కొనసాగించడం అభినందనీయమన్నారు. ఇప్పటి వరకు పదిహేను వందలకు పైగా మొక్కలు నాటిన రాజశేఖర్ ఈ ఏడాదిలో ఒక ప్రమాదానికి గురైనప్పటికీ తన సంకల్పాన్ని సడలించుకోకపోవడం గొప్ప విషయమన్నారు. ఏక్ పేడ్ మాకే నామ్ అనే పవిత్రమైన ఉద్యమంలో ప్రజలంతా భాగస్వాములు కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు.
साथियों, हमारे देश में पेड़ लगाने के अभियान से जुड़े कितने ही उदाहरण सामने आते रहे हैं। ऐसा ही एक उदाहरण है तेलंगाना के के एन राजशेखर जी का। पेड़ लगाने के लिए उनकी प्रतिबद्धता हम सबको हैरान कर देती है। करीब चार साल पहले उन्होंने पेड़ लगाने की मुहिम शुरू की। उन्होंने तय किया कि हर रोज एक पेड़ जरूर लगाएंगे। उन्होंने इस मुहिम का कठोर व्रत की तरह पालन किया। वो पंद्रह सौ से ज्यादा पौधे लगा चुके हैं। सबसे बड़ी बात यह है कि इस साल एक हादसे का शिकार होने के बाद भी वे अपने संकल्प से डिगे नहीं। मैं ऐसे सभी प्रयासों की हृदय से सराहना करता हूं। मेरा आपसे भी आग्रह है कि एक पेड़ मां के नाम इस पवित्र अभियान से आप जरूर जुड़िए।
తన గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ లో ప్రత్యేకంగా ప్రస్తావించడం పట్ల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాసి రాజశేఖర్ సంతోషం వ్యక్తం చేశారు. ఆయన దూరదర్శన్తో మాట్లాడుతూ నిత్యం ఒక మొక్కను నాటాలన్న తన సంకల్పాన్ని నిరంతరం కొనసాగిస్తానని చెప్పారు. మొక్కల పెంపకం ద్వారా భవిష్యత్ తరాలను కాపాడుకోవాలన్నదే తన లక్ష్యమన్నారు రాజశేఖర్.
నేను ప్రపంచ పర్యావరణ పరిరక్షణ కొరకు వినూత్న కార్యక్రమాల ద్వారా దూరదర్శన్ ఛానల్స్ వారి ద్వారా ప్రధానమంత్రి గారు తెలుసుకొని నా గురించి ప్రశంసించటం నాకు చాలా సంతోషంగా ఉన్నదండి. అసలు ఇది మరుపురాని రోజండి. మన్ కీ బాత్ కార్యక్రమంలో నా గురించి ప్రశంసించినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఎప్పుడైనా సరే పర్యావరణాన్ని అంటే ప్రకృతికి సేవ చేస్తే ఏనాటికైనా ఎవరికైనా సరే ఈ విధంగా గుర్తింపు ఉంటుంది. నేను ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా పదిహేను వందల యాభై మూడు రోజులుగా మొక్కలు నాటుతున్నాను. అది గుర్తించి ప్రధానమంత్రి గారు నా గురించి ప్రశంసించటం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు వారు ప్రశంసించటం వల్ల నాకు మరింత బాధ్యత పెరిగింది మరియు నాకు ఎంతో ఉత్సాహాన్ని కలిగి కలిగింది. నా తరపున, నా భార్య పిల్లల తరపున గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఈ విషయం చూసి చాలామంది కూడా నాకు అభినందనలు తెలియజేస్తున్నారు. మా యొక్క సింగరేణి అధికారులు మరియు నా తోటి ప్రకృతి ప్రేమికులు, బంధుమిత్రులందరూ కూడా నాకు అభినందనలు తెలియజేయటం నాకు ఇంకా మరింత సంతోషాన్ని.